కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు.
పేదవాడు ధనికవాడు తేడా లేకుండా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించాలని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ప్రవేశపెడితే, ఈరోజు మనం వెళ్దాం, నెల్లూరు అపోలో హాస్పిటల్ ఆరోగ్యశ్రీ ఉందా? ఉందా? లేదు. అదేవిధంగా బొల్లేనికి పోదాం, ఆరోగ్యశ్రీ ఉందాక? లేదు. సింహపురి హాస్పిటల్ పోతే కార్డు ఎత్తుకొని పోతే ఆరోగ్యశ్రీ లేదని చెప్తున్నారు. నువ్వేమో కార్డులు ఇచ్చావు, హాస్పిటల్కి పోతే ఆరోగ్యశ్రీ లేదంటున్నారు. రాజశేఖర రెడ్డి గారిని బతికించినటువంటి ఆరోగ్యశ్రీని కూడా చంపేసిన నువ్వా రాజశేఖర రెడ్డి వారసుడిగా అడుగుతున్నా. కాబట్టి ఏదైతే రాజశేఖర రెడ్డి గారు మొహం చూసి నీ ఓట్లు ఎంచుకొని ఈరోజు అవినీతికి నాకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు లైసెన్స్ ఇచ్చారనేటటువంటి విధంగా ఇసుక, గ్రావెల్, ఏదైనా మైనింగ్, మద్యం, ఎందుకు చెప్తున్నానంటే ఈ నియోజకవర్గంలో ఒక గిరిజన మహిళ ప్రజారాజ్యం పార్టీలో నిలబడింది, తుపాకుల మునమ్మని. కేవలం ఆమె నిలబడితే, ఒక మహిళ నిలబడితే ఆదరించి 30,000 ఓట్లు వేశారు ఈ నియోజకవర్గంలో. ఈ నియోజకవర్గంలో వాళ్ళు డబ్బు కమ్ముడు పోరు. నువ్వు ఆదుకోలేకపోయావు. నీకోసం పాదయాత్ర చేసింది, నీకోసం కష్టపడింది, నీకోసం అండగా నిలబడితే నువ్వు ఆ చెల్లెమ్మకి ఏం చేశావో ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నా. ఏదైతే రాజశేఖర రెడ్డి గారి మొహం చూసి, రాజశేఖర రెడ్డి గారి ఫోటో చూసి నీకు ఓట్లు వేయడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటే గుర్తుకొచ్చేది బడుగు బలహీన వర్గాలు, మైనారిటీలు, అదేవిధంగా కులం, మతం, ప్రాంతం చూడకుండా పేద, మధ్య, ధనిక వర్గాలకు అన్నిటికీ కూడా ఆపన్న హస్తం ఏదైనా ఇచ్చే ఒకే ఒక్క పార్టీ ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు చాలా మంది కాంగ్రెస్ పార్టీ మనకేం చేసింది అనుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అని చెప్పగానే ఈరోజు దళిత వాడల్లోకి వస్తే ఇందిరమ్మ ఇల్లు కనబడతాయి. దళిత వాడల్లోకి వస్తే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి 40 కేజీలు బియ్యం కార్డులు కనబడతాయి. ఈరోజు చాలా మంది అంటున్నారు, షర్మిలమ్మ కాంగ్రెస్ లోకి వచ్చింది, దేనికి వచ్చింది అని చెప్పి షర్మిలమ్మ గారిని స్వయాన వాళ్ళ అన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని నిన్న అవమానించిన తీరు అన్న చెల్లెల బంధానికి అది మంచిది కాదు అని చెప్తున్నా. మద్యపానం వల్ల కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, నన్ను నమ్మి నాకు ఓటేయమని చెప్తే నువ్వేం చేసావంటే మద్యం వ్యాపారం మొదలుపెట్టావు. ఆ మద్యం వ్యాపారం కూడా ఎట్టుందంటే నీ సొంత బ్రాండ్లు చీప్ లిక్కర్, నాసిరకమైన చీప్ లిక్కర్ 60 రూపాయలు తీసుకొచ్చి 180 రూపాయలు, 250 రూపాయలు అమ్ముకొని ఆ డబ్బుల ద్వారా నువ్వు ఈరోజు ప్రభుత్వాన్ని నడుపుతున్నావు అనేటువంటి విషయం గమనించాలి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఆ నాసిరకమైనటువంటి మద్యం తాగి లివర్లు, కిడ్నీలు అన్ని చెడిపోతున్నా, అక్క చెల్లెమ్మల మెడల్లో మంగళసూత్రాలు తెగిపోతున్నా జగనన్న మాత్రం మారడు. అదేమంటే నేను మీకు స్విచ్ చెప్తా, స్విచ్ చెప్తా, స్విచ్ చెప్తా అంటాడు. ఎవరు పెట్టావు? ఎవరి సొమ్ము? ప్రజల సొమ్ము ప్రజలకు ఇచ్చేదానికి నీ పబ్లిసిటీ అండి. ఒక్కసారి గమనించమని చెప్తున్నా. ఈరోజు ఎందుకు చెప్తున్నామంటే కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా మైనార్టీలకు, క్రిస్టియన్, ముస్లిం అన్ని వర్గాలను ఆదుకున్నారు. ఈరోజు ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిపోయినటువంటి 4% రిజర్వేషన్ ముస్లింకి తప్ప నువ్వేం అదనంగా వరగబెట్టావు ఈ ముస్లిం మైనార్టీలకి అని అడుగుతున్నా. ఈరోజు దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఒక నియంత పరిపాలన కొనసాగుతూ ఉంది. ఎందుకంటే మనకి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఏదైతే మనకు హక్కులు కల్పించారో ఆ హక్కులు ఈరోజు కాలరాసే విధంగా మనకు స్వేచ్ఛ లేదు, ఏమీ లేకుండా ఒక నియంత పాలన రాష్ట్రంలో, దేశంలో కొనసాగుతూ ఉంది. కాబట్టి ఈ ఇద్దరిని గద్దె దించాలి. గద్దె దించాలంటే ఒకే ఒక మార్గం కాంగ్రెస్ మార్గం. కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, ఆశీర్వదించండి, ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని బతికించండి అని చెప్పి వేడుకుంటున్నా.